Neethi Kathalu TV.
అనగనగా రాయవరం అనే పల్లెటూరు. ఆ పల్లెటూరు మొత్తం పచ్చని పొలాలతో అందంగా ఉంటుంది. ఆ ఊరిలో రాము అనే ఒక రైతు తన కుటుంబంతో కలిసి నివసిస్తూ ఉంటాడు. ఆ ఇంట్లో రాముతో పాటుగా అతని అమ్మ లక్ష్మి, భార్య సీత, అతని కూతురు రాధ ఉంటారు. రాధ బాగా అల్లరి పిల్ల. ఎప్పుడూ ఏదో ఒక తుంటరి పని చేసి వాళ్ళ నానమ్మతో చివాట్లు తింటూ ఉంటుంది. కాని వాళ్ళ నాన్న ఎప్పుడూ రాధని వెనకేసుకుని వస్తూ ఉంటాడు. సీతంటే ఊరంతటికీ అభిమానం. అందర్నీ ప్రేమతో పలకరిస్తుంది. ఇంట్లో పనులన్నీ ఓపికగా చేసుకుంటూ ఉంటుంది అని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఊరంతా మెచ్చుకుంటూ ఉంటే వాళ్ళత్త మాత్రం తిడుతూనే ఉంటుంది సీతని. సీత ఎవరి ఇంటికొచ్చినా వాళ్ళకి ఏమీ తక్కువ కాకుండా ఉండేలా చూసుకోవాలని అనుకునే మనిషి. దానికి తగ్గట్టే ఇంటికొచ్చిన ప్రతి అతిథికి బాగా మర్యాదలు చేసి పంపుతుంది. కాని వాళ్ళ అత్తకి లోభం ఎక్కువ. అవన్నీ వండి పెట్టాలా అని తిడుతూ ఉంటుంది. ఇక ఆ రోజు పక్క ఊర్లో ఉండే వాళ్ళ బంధువులొచ్చారు. వాళ్ళొచ్చే సమయానికి మధ్యాహ్నం భోజనం చేసే సమయం అయింది. ఇక ఆ రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వంట వండడం పూర్తయిపోయి ఇలా ఇంటి వెనుక పెరట్లో ఆరేసిన బట్టలు తీయడానికని వెళ్ళింది సీత. బయట బట్టలు ఆరిపోవడం చూసి, ఈ మధ్య ఎండలకు బట్టలు వెంటనే ఆరిపోతున్నాయి అని తనలో తాను అనుకుంటూ బట్టల్ని తీస్తుంది. ఈలోగా వీధిలో తన అత్తగారి మాటలు వినిపిస్తుంటే వెనక్కి తిరిగి ఎవరితో మాట్లాడుతున్నారా అని ఇంటి బయటకు చూసింది. అక్కడ బయటున్నది పక్క ఊర్లో ఉండే వాళ్ళ అత్తగారి దూరపు చుట్టాలైన రంగయ్య, వాళ్ళ ఆవిడ రత్నం. నవ్వుతూ లోపలికెళ్ళి తన చేతిలో ఉన్న బట్టల్ని పక్కన పెట్టి బయటికెళ్ళింది. రండి రండి, ఎలా ఉన్నారు? ప్రయాణం బాగానే జరిగిందా? బాగానే జరిగింది సీత, మేం బాగున్నాం. నువ్వెలా ఉన్నావు? నాకే చాలా బాగున్నాను. వీధిలో నిలబెట్టే మాట్లాడుతావా? లోపలికి రమ్మను. అయ్యో క్షమించండి, లోపలికి రండి అని వాళ్ళిద్దర్నీ రమ్మంది. ఈలోగా రంగయ్య లోపలికి రాకుండా వాకిట్లో అటూ ఇటూ చూస్తూ నిలబడ్డాడు. పక్కనే ఉన్న లక్ష్మమ్మ గమనించి ఇలా అంది. ఏరా రంగయ్య, లోపలికి రావా ఏంటి?
వస్తాను పిన్ని, కాలు కడుక్కోవడానికి నీళ్ళెక్కడున్నాయా అని చూస్తున్నా.
అయ్యయ్యో, చూసావా, మీరు వచ్చారన్న ఆనందంలో మర్చిపోయాన్రా. ఏవే సీత, నువ్వేం చేస్తున్నావే? నీళ్లు పెట్టాలని మర్చిపోయావా? అవునత్తయ్య. రంగయ్య వైపు చూస్తూ, ఒక్క నిమిషమండి, ఇప్పుడే తీసుకొనొస్తాను అని గబగబా లోపలికెళ్ళింది. వెనక పెరట్లో ఉన్న బోరు దగ్గరికెళ్ళి ఒక పక్కనే ఉన్న బకెట్టు తీసి బోరు కింద పెట్టింది. ఈలోగా బయట రాధ ఏడుపు వినిపించి అటుపక్క తిరిగింది. వాళ్ళ అత్తయ్య అక్కడే ఉండడం చూసి తొందరగా బకెట్టులో నీళ్లు నింపింది. ఆ బకెట్ నిండిపోయాక ఒక చెంబు పెట్టి బయటికి తీసుకొనొచ్చి ఇచ్చింది.
ఇదిగోండి, మీరు కాలు కడుక్కోండి, ఈలోగా నేను తువ్వాలు తీసుకొనొస్తాను అని మళ్లీ లోపలికెళ్ళింది. తువ్వాలు తీసుకొనొచ్చి రంగయ్యకిచ్చి రాధ దగ్గరకు వెళ్ళింది. ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని ఏడుస్తుందే తప్ప చెప్పడం లేదు. మధ్యలో అమ్మా అని అంటూ అలా ఏడుస్తూనే ఉంది. లక్ష్మమ్మకి కోపం వచ్చి రాధని కసురుకుంది. ఏమైందో చెప్పు, లేకపోతే ఏడవడం ఆపు. రాధ ఒక్కసారిగా ఏడవడం ఆపి వాళ్ళ నానమ్మ వైపు చూసింది. నానమ్మ, అది ఈరోజు బడి నుండి వస్తుంటే బయట పడిపోయాను. అయ్యయ్యో, బాగా ఎక్కువగా నొప్పొస్తుందా? నొప్పి తగ్గలేదు, కానీ ఇప్పుడు కొంచెం రక్తం ఆగిందమ్మా. వచ్చే దారిలో నా స్నేహితులు నీళ్లతో మట్టిని కడిగారు. అమ్మయ్యా, ఉండు, పసుపు రాసి గుడ్డ కడతాను, రేపటి వరకు చూద్దాం, సరేనా? సరేనమ్మా. లక్ష్మమ్మ తన మనసులో, ఇప్పుడు వీళ్ళేమో సరిగ్గా భోజన సమయానికే వచ్చారు, వీళ్ళకి ఏదో ఒకటి వండి పెట్టాలి, మళ్ళీ ఇదేమో సరిపోదన్నట్టు దెబ్బ తగిలించుకుని మరీ వచ్చింది. ఏంటో సరిగ్గా నడవచ్చు కదనే, వయ్యారంగా నడిస్తే ఇలానే ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒకటి తగిలించుకుంటూ వస్తావు. పక్కనే ఉన్న రంగయ్య అమ్మాయి బాధని చూసి ఇలా అన్నాడు.
అమ్మ పసుపు రాస్తుంది కదా, తగ్గిపోతుందిలే, ఆసుపత్రికి వెళ్లాల్సిన పని కూడా ఉండదు.
పద లోపలికి వెళ్దాం, ఎత్తుకోనా? ఎత్తుకో అనంది రాధ. సీత తన కూతురు కళ్ళు తుడిచి ఎత్తుకుంది. లక్ష్మమ్మ పైకి నవ్వుతూనే, ఎప్పుడు వెళ్ళి ఎప్పటి వరకు ఉంటారో అని విసుక్కుంటూ ఉంటుంది. ఎదర గదిలో వాళ్ళు కుర్చీలో కూర్చొనున్నారు. వారితో పాటు లక్ష్మమ్మ కూర్చొని మాట్లాడుతుంది. ఊరిలో అంతా బాగానే ఉన్నారా అని వాళ్లతో మాట్లాడుతూ ఉండగా రాధని తీసుకుని సీత వంటగదిలోకి వెళ్ళింది. తనని కిందకి దింపి, పరిగెత్తుకుంటూ రాకు అని ఎన్నిసార్లు చెప్పాను నీకు. సీత రాధ మోకాల్ని మళ్లీ నెమ్మదిగా కడిగి పొయ్యి పక్కనున్న పసుపు డబ్బాలో నుండి పసుపు తీసి రాసింది. తర్వాత ఒక రుమాలు తీసి కాలికి కడుతూ ఇలా అంది. దీన్ని కదపకుండా కుదురుగా ఉండు, సరేనా అని అలా చుట్టాలున్న గదిలోకి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళింది రాధ. రంగయ్య పాపని చూసి,
ఏరా, ఎలా ఉంది ఇప్పుడు?
అని అడిగాడు. పర్వాలేదండి, బాగానే ఉంది. ఒకసారి ఇలరా. రాధ దగ్గరకు వెళ్ళాక రత్నం తాను తీసుకొచ్చిన సంచిలో నుండి ఒక డబ్బా తీసి ఇచ్చింది. ఇదిగో, ఇవి నీకే, కోవా బిళ్ళలు, బాగుంటాయి, తిను. వద్దండి, పర్వాలేదు. ఇది తీసుకోదేమో అని అనుకుంటూ లక్ష్మమ్మ అది తీసుకుని ఇలా అంది. ఇంటికొచ్చిన వాళ్ళు ఏమన్నా ఇస్తే తీసుకోవాలి, సరేనా? కానీ అమ్మ తప్పు, మనం అలా తీసుకోకూడదు అని అంటుంది కదా. మీ అమ్మకి ఇవ్వడం తప్ప తీసుకోవడం తెలీదులే అని చిన్నగా అనుకుంటుంది. అది వినిపించక, ఏంటి నానమ్మ అని మళ్ళీ అడిగింది రాధ. అప్పుడు లక్ష్మమ్మ, మీ అమ్మకి ఏమీ తెలియదులే అంటున్నా. ఆ డబ్బా తీసుకుని లోపల వంటగదిలోకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే లక్ష్మమ్మకి సీత కత్తిపీట ముందు పెట్టుకుని బెండకాయల్ని కోస్తూ కనిపిస్తుంది. పక్కన ఇంకొక గిన్నెలో ఉల్లిపాయలు కూడా పెట్టుకుని కూర్చుంది. అవన్నీ చూసి, అమ్మో అమ్మో, ఇవన్నీ ఇప్పుడు వండేస్తావా ఏంటి అని అరిచింది. మరి నేను ఈ రోజు మనకి సరిపడగానే వండాను కదా అత్తయ్య, వాళ్ళిద్దరికీ ఇదిగో బెండకాయ కూర చేస్తున్నా. వాళ్ళు వింటారని కూడా గుర్తించకుండా మళ్ళీ గట్టిగానే లక్ష్మమ్మ, కనపడుతోందే అందుకే అడుగుతున్నా, అంతెందుకు సరిపెట్టుకుని తిందాం కదా అని. వాళ్ళిప్పుడు భోజనం చేసి వెళ్ళిపోతారు, కానీ మనం ఈ నెల వారమంతా సరిపెట్టుకోవాలి కదనే అని అంది. వాళ్ళు వింటే బాగోదత్తయ్య, కొంచెం నెమ్మదిగా. ఆ సరేలే, కొన్ని బెండకాయలు తీసి లోపల పెట్టు, అవన్నీ వండేయకు. అలానే ఉల్లిపాయలు కూడా కొన్ని లోపల పెట్టు. అది కాదత్తయ్యా. ఏంటి? సరే అని చెప్పి కొన్ని లోపల పెట్టేసింది సీత. ఆవిడ చేతిలో డబ్బా అక్కడ పెట్టి, వాళ్ళు కోవా బిళ్ళలు తెచ్చారు, పొదుపుగా తినాలి అని చెప్పి వంటగది నుండి బయటికెళ్ళింది. అలా వెళ్ళగానే కొంచెం బియ్యం తీసి తొందరగా కడిగి పొయ్యి మీద పెట్టింది. మళ్ళీ ఆవిడ చూస్తే తిడతారని అనుకుంటూ కూర వండడం మొదలుపెట్టింది. బయట గదిలో వాళ్ళు విన్నా లక్ష్మమ్మ గురించి తెలిసిందే కదా అని సర్ది పెట్టుకుంటారు. ఆవిడ్ని చూడగానే కొంచెం మొహమాటంతో నవ్వి రంగయ్య ఇలా అన్నాడు.
వంట వండొద్దని చెప్పాల్సింది పిన్ని.
ఆహా, అలా ఎలా పంపించేస్తాం, తినేసెళ్ళండి. వాళ్ళు లోపల వంటగదిలో మాటలు వినలేదు అన్నట్టుగా చిన్నగా సరే అంటూ నవ్వారు. వీళ్ళు మాట్లాడుతూ ఉండగా వాళ్ళని చూసి
అనయ్య, ఎప్పుడొచ్చారు? బావున్నారా?
అని పలకరించాడు.
ఆ బావున్నాన్రా, ఒక అరగంట అయ్యుంటుందేమో వచ్చి. బావున్నారా వదినా?
ఆ బాగున్నానండి, మీరెలా ఉన్నారు
నాకేంటి వదినా, పొలము ఇల్లు అలా కాలం గడిచిపోతుంది
అని నవ్వుతూ అన్నాడు.
అవును, ఏంటి ఇలా వచ్చారు? ఏమన్నా విశేషమా? ఏమీ లేదురా, చాలా రోజులైంది మిమ్మల్ని చూసని వచ్చాం అంతే. అవునా, భోజనం చేసే వెళ్ళాలైతే.
రంగయ్య తన మనసులో
వీడికన్నీ చిన్నాన్న పోలికలే
అని నవ్వుకుంటూ
ఆ సరేరా.
అని అన్నాడు. వాళ్ళంతా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఈలోగా వంటగదిలో నుండి సీత బయటికొచ్చి, భోజనాలు సిద్ధమైపోయాయి, చేతులు కడుక్కుంటే వడ్డించేస్తాను అని అంది. రత్నం లెగిచి నేను సాయం చేస్తాను అని దగ్గరికెళ్ళింది. ఆహాహా, అలా ఏం కుదరదు అని అంటూ ఉండగా ఈలోగా పక్క నుండి లక్ష్మమ్మ, అది చూసుకుంటుందిలే, నువ్వెళ్ళు చేతులు కడుక్కొండ్రా అని అంది. ఎవరూ ఏమీ మాట్లాడకుండా బయటికెళ్లి చేతులు కడుక్కొనొచ్చి కూర్చున్నారు. అందరి గిన్నెల్లో అన్నం కూర వడ్డించి పక్కన నిల్చుంది సీత.
నువ్వు కూడా కూర్చోమ్మా, వడ్డించుకో.
అది కూడా కూర్చుంటే మనకి కావాల్సింది ఎవరు వడ్డిస్తారా? తర్వాత తింటుందిలే, ముందు మనం తిందాం.
అన్నీ ఇక్కడ పెడితే మనమే పెట్టుకోవచ్చు కదమ్మా, మళ్ళీ విడిగా తినదానికి ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఇలానే అంటావు
అని కోపంగా అన్నాడు. ఈలోగా సీత గొడవైపోతుందేమోనని, పర్వాలేదులేండి, నాకు ఆకలిగా లేదు, నేను తర్వాత తింటాను, ముందు మీరు చెయ్యండి అని అంది.
మీరు మారరు.
అని విసుక్కుంటూ తినడం మొదలుపెట్టాడు రాము. ఈవిడ లోపం వల్ల అలానే ఆ కోపం వల్ల బంధువులు కూడా ఇంటికి రావడం మానేశారు. వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ అలానే ఉంటుంది, ఎప్పుడు మారుతారేమోనని అనుకుంటూ ఉంటాడు రాము. అలా అందరూ భోజనం చేసి కూర్చున్నారు. రాధ వాళ్ళ నాన్నకి తనకి దెబ్బ తగిలింది అని చెప్పింది. అలా రాము రాధని దగ్గరికి తీసుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని మాట్లాడుతూ ఉండగా సీత లోపలికెళ్లి రంగయ్య వాళ్ళు తీసుకొచ్చిన కోవా బిళ్ళలు తీసుకుని బయటకొచ్చింది. భోజనం చేశాక తీపి తినడం మా అత్తయ్యకి అలవాటు, మీరు కూడా తినండి అని రంగయ్య వాళ్ళకిచ్చింది. అలా అందరికీ ఇవ్వడం చూస్తున్న లక్ష్మమ్మ, తీసుకొచ్చిన వాళ్ళకే పెడుతుంది, వాళ్ళ ఇంట్లో ఉండవా ఇవి అని అనుకుంది. ఇది ఇంక మారదు అని మనసులో అనుకుంది. రంగయ్య, రత్నం సాయంకాలం 4 అవ్వగానే బయలుదేరడానికని సిద్ధమయ్యారు. ఇంకా కొంతసేపుండి వెళ్ళొచ్చు కదక్కా అని రత్నంతో అంది. లేదమ్మా, ఇంకా ఉంటే చీకటి పడుతుంది, అప్పుడు మళ్ళీ వెళ్లడం కష్టం కదా. సరే అని వాళ్ళని పంపడానికని బయటికి వెళ్లారు అందరూ. రాధ రాముని ఎత్తుకోమని అలానే ఉంది, కిందకే దిగలేదు.
ఉంటాం పిన్ని, ఉంటాంరా రాము, వెళ్ళొస్తాం మరి.
అలా అందరికీ వెళ్ళొస్తామని చెప్పి ఇద్దరూ బయలుదేరతారు.
వస్తూ ఉండండి అన్నయ్య.
సరే అని చెప్పి వాళ్ళు బయలుదేరారు. వెళ్లేదారిలో వాళ్ళు మాట్లాడుకుంటూ, వాడికన్నీ చిన్నాన్న పోలికలే, పిన్నిలాగా అస్సలుండడు అని రంగయ్య రత్నంతో అన్నాడు. అవునండి అనింది రత్నం కూడా. వాళ్ళు వెళ్ళాక రాముని వాళ్ళమ్మ ఇలా అంది. వాళ్ళు మళ్ళీ వస్తే ఎలారా, మనం బ్రతకనక్కర్లేదా? రాముకి కోపం వచ్చి,
సంపాదించేది నేనే కదా, వండి పెట్టేది సీత. నీకేంటమ్మా బాధ? ఊరంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు తెలుసా? మన ఇంటికి ఎవరైనా రావటానికి భయపడుతున్నారు.
అయితే రాకపోని, ఏం పర్వాలేదులే.
నువ్వు మారవమ్మా. ఇంట్లో నువ్వు సీతని ఎంత ఇబ్బంది పెట్టినా నీకెదురు చెప్పదు. అలాగని బయట వాళ్ళనంటే వాళ్ళు సీతలాగా ఊరుకోరు కదా. ఏమన్నా అనే ముందు ఆలోచించాను, సరేనా?
సర్లేరా. ఇదంతా ఎప్పుడూ జరిగేదే కదా అని లక్ష్మమ్మ అనుకుంటూ లోపలికెళ్ళిపోయింది. ఈవిడింక మారదు అని రాము అన్నాడు. పక్కనే అప్పటి వరకు మౌనంగా ఉన్న సీత, అత్తయ్య గారి గురించి తెలిసిందే కదండి, ఏం పర్వాలేదులేండి, ఇంటికి ఎవరొచ్చినా నేనేమీ కాకుండా చూసుకుంటా అని అంది.
ఏం చూసుకుంటావో సర్లే గాని ముందు నువ్వు వెళ్ళి భోజనం చెయ్యి.
అంటూ లోపలికి తీసుకొచ్చాడు. సీతకి వాళ్ళ అత్తగారికి తెలియకుండా ఇంటికొచ్చిన అతిథుల్ని ఎలా చూసుకోవాలో బాగా తెలుసు. అటు వాళ్ళ అత్తగారు తృప్తి పడేలా ఇటు వచ్చిన అతిథుల్ని తృప్తిగా చూసుకోవడం సీత మంచితనం. అలా ఆ కుటుంబం అప్పుడప్పుడు ఇలా కోపతాపాలతోనే కాకుండా సంతోషంగా కూడా ఉండేలా సీత చూసుకుంటుంది.
వేకువజామున రామాపురం అనే గ్రామం చూడ్డానికి ఎంతో అందంగా ఉంది. సూర్యుడు ఉదయించకముందే ఆ పల్లెల్లో అందరూ లేచి పనులు మొదలుపెట్టేవారు. రామయ్య, త్వరగా లేవు బాబూ, ఈరోజు సంత మర్చిపోయావా?
అవునమ్మా, బాగా గుర్తు చేశావు. నిన్నంతా పనిచేసి చేసి ఒళ్ళు అలసిపోయింది, అందుకే త్వరగా లేవలేకపోయాను.
సరేగాని మునగాకు కూర, తోటకూర, బీరకాయలు అన్నీ ఇంకా పొలంలోనే ఉన్నాయి. అవన్నీ త్వరగా ఇంటికి తీసుకొనిరా, సంతకు తీసుకొని పోవాలి కదా.
అవును కదా, అది కూడా మర్చిపోయాను. ఏంటో ఈ మధ్య ఒళ్ళంతా అలసిపోతుంది.
ఒకసారి దావఖానాకు పోదాం, సరేనా?
చూసుకొని వెళ్దాంలే అమ్మా.
నీ స్నేహితుడు భీమయ్య కూడా సంతకు వెళ్తున్నాడు కదా, అతన్ని కూరగాయలు తీసుకుని వెళ్ళడానికని బండుంది. అతని బండిలోనే మన కూరగాయలు ఎక్కించి సంతకు వెళ్ళు. అసలే ఒంట్లో బాలేదని అంటున్నావుగా.
సరే, అలాగే చేస్తానులే.
సంత దగ్గర బాలరాజు రామయ్యతో,
రామయ్య, అదేంట్రా నువ్వమ్మే బీరకాయలకి రేటు పెంచుతున్నావు? నిన్న కొత్తపేట నుంచి వచ్చిన వాళ్ళు 6 రూపాయలకి అమ్మారు, నువ్వేమో 10 రూపాయలు అంటున్నావు. వాళ్ళు ఎట్టగొంటారు చెప్పు? బాలరాజు, నీకు అర్థమైనట్లేదు. వాళ్ళది రసాయనాలు కలిపిన కూరగాయలు, నేనమ్మేది పచ్చని రసాయనాలు వాడని కూరగాయలు. నేనమ్మే బీరకాయలకి అంత రుచి ఉంటుందిలే, ఎవరైనా కొందేరాల్సిందే.
పట్టణం నుండి వచ్చిన చంటి బాలరాజుతో ఇలా మాట్లాడుతాడు.
కొన్ని రోజుల నుండి చూస్తున్నాను, మీ దగ్గర కొని నేను పట్నం తీసుకెళ్తున్నాను. మీ ఊళ్ళో కూరగాయలు చాలా బాగుంటున్నాయి. అవునా, చాలా సంతోషం బాబు. మీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. అదేంటంటే మీరు కూరగాయలు ఇప్పుడు అమ్ముతున్న రేటు కంటే కొంచెం ఎక్కువ ధరకి నేను తీసుకుంటాను. ఏమంటారు?
అక్కడే ఉన్న రామయ్య కొంచెం అనుమానంగా అతన్ని చూస్తాడు.
అయినా మీకేంటి లాభం మా దగ్గర ఎక్కువ ధర పెట్టుకోవటానికి? నేను కూడా మీ దగ్గర కొని పట్నంలో అమ్ముతాను. అప్పుడు నాకు ఎక్కువ లాభం వస్తుంది కదా. నాకొచ్చే లాభంలోనే మీకు సగం ఇస్తాను. ఈ ఆలోచన ఏదో బాగుంది.
ఆ మాటలు బాగానే చెప్తారులే బాబు, మీరిస్తారని నమ్మకం ఏంటి? మాకు మా అబ్బాయి బాలరాజు మాత్రం చెట్లు నరికే పని మానేసి మిగిలిన రోజుల్లో కూరలు పండిస్తాడు.
నేను ఎప్పటికప్పుడు మీకు డబ్బు చెల్లిస్తాను, మీకా భయం లేదు. మీరు నాకు కూరగాయలు అమ్మటానికి సిద్ధమేనా? నేను మీ ఆలోచనకి ఏకీభవిస్తున్నాను. నాకు మాత్రం కొంత సమయం కావాలండి ఆలోచించుకోవటానికి. సరే, మీ ఇష్టం.
చంటి అక్కడి నుండి వెళ్ళిపోయాక,
వారానికి ఓ రోజు సంత పెడితేనే మనకింత లాభం వస్తుంది. అట్టాంటి లాభం వస్తే రోజు మన జీవితాలు ఎలా గడుస్తాయి? కానీ ప్రతిరోజు ఇలా కుదరదుగా. ఈ పట్నం వాళ్ళకి మన కూరగాయలు అమ్మితే బాగా లాభం వచ్చుద్ది. అలాగే రోజు మన చేతిలో డబ్బు ఉన్నట్టు ఉంటుంది. నాకు కొంచెం సందేహంగానే ఉంది బాలరాజు. ఎప్పుడూ మనం తొందరపాటి నిర్ణయాలు తీసుకోకూడదు. వాళ్ళు పట్నం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి, చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమైనా మాట్లాడతారు. మనం చదువు లేని వాళ్ళమని మనల్ని ఉపయోగించుకోవడానికి చూస్తారు. చదువు లేకపోతేనే తెలివింది కదా మనకి.
బాలరాజు చెప్పింది కూడా నిజమే. ఒకసారి ఆలోచిస్తే తప్పేముంది?
గంగమ్మ, ఇప్పుడు నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. అప్పట్లో మన సంత ఒక పెద్ద పండగలా ఉండేది. మా తాతయ్య వెళ్ళి కూరగాయలు అమ్మేవాడు. కేవలం కూరగాయలకి రేటు కాపోయినా గౌరవం ఉండేది. ఇప్పుడేమో బతుకు స్వార్థానికి రేట్లు లెక్కించుకుంటున్నారు.
ఇక మరుసటి రోజు గ్రామసభలు.
గ్రామస్తులారా, మన కూరగాయలు తక్కువ రేటుకి అమ్ముకుంటే మన జీవితాలు కష్టమే. కాబట్టి మనం ఒక పని చేద్దాం. పక్క ఊరి నుండి ఒక వ్యక్తి వచ్చి మన కూరగాయలు కొనుక్కుంటాడు, కొంచెం ఎక్కువ ధరకి. మనకది లాభమే కదా.
రాఘవయ్య అన్న మాటలకు అందరూ తల ఊపారు. ఇక మరుసటి రోజు రామయ్య రాఘవయ్య ఇంటికి వెళ్ళి,
ఏంటి రామయ్య ఇలా వచ్చావు? మీతో కొంచెం మాట్లాడాలయ్యా. ఆ పట్టణం నుంచి వచ్చిన చంటి మీద నాకు అనుమానంగుంది. మనం కొన్ని రోజుల పాటు అతన్ని పరిశీలిద్దాం. అతని తీరు బావుంటే సరి, లేకపోతే ఆ తర్వాతే ఆలోచన అంగీకరిద్దామయ్యా. సరే, మరి అతన్ని ఎలా పరిశీలిద్దాం? అంతా నేను చూసుకుంటానయ్యా. నాకు వారం రోజులు సమయం ఇవ్వండి.
అలా రామయ్య కొన్ని రోజులు ఆ చంటిని అతనికి తెలియకుండా చూసేవాడు, అతను చేస్తున్న పనులన్నింటినీ కూడా. ఒకరోజు రాఘవయ్య దగ్గరకు వెళ్ళి రామయ్య ఇలా చెప్పాడు.
అయ్యా, ఈరోజు మీరు నాతో రావాలి. ఆ చంటి ఎట్టాంటోడో చూపిస్తాను.
రాఘవయ్య రామయ్య అన్న మాటలకు సరే అని చెప్పి రామయ్యతో బయలుదేరతాడు.
అటు చూసారయ్యా, మన పక్కూరు. ఆ ఊర్లో కూడా కూరగాయలు కొంటున్నాడు. బహుశా మనకి చెప్పిందే వాళ్ళకు కూడా చెప్పాడేమో. అటు చూడండి అయ్యా ఓసారి. ఆ కూరగాయలు ఏం చేస్తున్నాడు? ఏదో మందు వేస్తున్నాడు. ఏంటా మందు? నాకు మొదట్లో తెలియలేదయ్యా. అయితే ఆ మందు గురించి నేను తర్వాత తెలుసుకున్నాను. ఆ మందు కూరగాయలపై జల్లితే కూరగాయలు అప్పటికి పండకపోతే పండినట్టుగా కనిపిస్తాయంట. అది మంచిది కాదు కదా. ప్రజల ఆరోగ్యంతో ఆటలాడతారా? మనం ఎంత చదువులేని వాళ్ళమైనా నిజాయితీతో బతికే వాళ్ళమయ్యా. కాని అతగాడు చదువుకున్నాళ్ళ కనిపిస్తున్నాడు గాని చేస్తనీ పనేంటయ్యా? చదువు ఒక విధంగా గొప్పది, తెలివితేటలు అందించేది. కాని మన బుద్ధి మంచిది కాపోతే అడ్డదారుల్లో జీవనం సాగించేలా చేసుద్ది. పోనీలే రామయ్య, మంచి పని చేశావు. అతను ఎలాంటివాడు, అతను ఎలా మోసం చేస్తున్నాడో అన్నది మొత్తం చూపించావు. మన వ్యాపారంలో ఇంకా అభివృద్ధి చెందాలంటే మనకింకో ఉపాయం ఏమీ లేదా? నేను ఆలోచించి మీకు చెప్తానయ్యా. సరే రామయ్య, నువ్వే చెప్తే.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చంటి రచ్చబండ దగ్గరికి,
రాఘవయ్య గారు, మీరేం ఆలోచించారు? మీ ఊరి కూరగాయలు నాకు అమ్మటానికి మీరు సిద్ధమేనా? మీతో కలిసి వ్యాపారం చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. మాకైతే సంతోషంగా లేదయ్యా. మీతో ఎట్టాంటి వ్యాపారం చేయడానికి మేము సిద్ధంగా లేం. మీరు చదువుకోలేదు, మీకేమీ తెలీదు. నేను చదువుకున్నాను. నా తెలివితేటలు ఉపయోగించుకోండి మీరు. మీకు లాభం ఇస్తానని చెప్తున్నాను కదా, ఊరికే కాదు. మరెందుకు సంకోచిస్తున్నారు?
చదువు అంటే తెలివితేటలు పంచేలా ఉండాలి, అంతేగాని ఇంకొంచెం తెలివితేటలు దిగజారేలా ఉండకూడదు. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను సరిగ్గానే మాట్లాడుతున్నానయ్యా. మీరు వ్యాపారం ఎట్టా చేస్తున్నారో మొత్తం గమనించానులేండి. డబ్బు సంపాదించడం ముఖ్యం కాదు, ఎంత నిజాయితీగా సంపాదించామనేదే ముఖ్యం. అది మీరు చేయటంలా. మీలాంటి వారితో మాకు వ్యాపార లావాదేవీలు అనవసరం. మీరు వ్యాపారం ఎలా చేస్తారో నేను చూస్తాను, చూస్తూ ఉండండి. ఇంక మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి.
చంటి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
రామయ్య, తర్వాత మనం ఏం చేద్దాం? ఏదైనా ఆలోచన ఉందా మన వ్యాపారం గురించి? ఉందయ్యా, అది కూడా ఒకటే మార్గం. మన ఊరు రైతులందరూ ఓ సంఘంగా ఏర్పడాలి. అట్ట ఏర్పడితేనే చాలా లాభాలుంటాయి. మనమే నేరుగా వెళ్ళి పట్నంలో అమ్ముకోవచ్చు. ఎట్టాంటి దళారుల సమస్య ఉండదు. అలాగే ఈ సంఘం వల్ల ఉపయోగాలు ఏంటంటే, మన సంఘంలో ఉన్న రైతులకి ఎవరికైనా నష్టం వస్తే మనందరం కలిసి ఆదుకోవచ్చు. సరైన కూరగాయల ధర అందుద్ది మనకి. అట్టాగే నాణ్యమైన కూరగాయల్ని ప్రజలకు అందించవచ్చు.
రామయ్య అన్న మాటలకు ఊరి ప్రజలందరూ గట్టిగా చప్పట్లు కొడితే సరే అని తల ఊపారు. అలా కొన్ని రోజుల్లోనే పల్లె ప్రజల కూరగాయలకు మంచి ధర పలికింది పట్నంలో. ఒకరోజు చంటి రామయ్యతో ఇలా అంటున్నాడు.
నన్ను క్షమించు రామయ్య, మీ తెలివితేటల్ని నేను తక్కువ అంచనా వేశాను. చదువుకున్న నేను ఎంత బుద్ధిహీనునో నాకు అర్థమైంది. నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నిన్ను మీ ఊరి ప్రజల్ని చూసి ఎంతో నేర్చుకోవాలి నేను. క్షమించమని అడగటం కన్నా పశ్చాత్తాపం ఇంకేం లేదండి. ఇక నుంచైనా సక్రమదారిలో నడుచుకునేలా చేసుకోండి.
చంటి సరేనని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల్లోనే రామాపురం అనే ఊరిని పక్క ఊర్లు కూడా ఆదర్శంగా తీసుకున్నాయి. ఈ కథలోని నీతేంటంటే, ఈ కథ పల్లెల్లో కూరగాయల సంత గ్రామీణ జీవితపు ప్రతిబింబం మాత్రమే కాదు, ఇది వ్యవసాయం మీద నమ్మకంతో, ఆత్మగౌరవంతో, రైతుల ఐక్యతతో ఎలాంటి మార్పులు సాధ్యమవుతాయో చూపిస్తుంది. సంతంటే కేవలం వ్యాపారమే కాదు, అది రైతు స్వరూపం, పల్లె స్ఫూర్తి.